gandhi గారు తన జీవిత పర్యంతం వరకు కూడా హైందవ ధర్మంలో, హైందవ మతంలో ఉన్నటువంటి దాంట్లో ఈ మూర్ఖమైనటువంటి వాదులకు సంస్కరణ చేయాలని చెప్పేసి చాలా పోరాడినప్పటికీ కూడా అదే gandhi గారిని ఎవరు చంపిండు? తుర్కోడు చంపినాడు, క్రిస్టియనుడు చంపినాడు, ఎవరు చంపిండు? మీ బ్రాహ్మణుడు చంపేసే పాపమైన కోమటైనా. ఈ కోమటోళ్ళు అందరేమో వ్యాపారాలు చేసుకుంటే బిజీగా ఉండరు, ఆయన కోసం పోరాటం చేయకపోయారు. gandhi గారేమో దేశంలో ఉన్న వాళ్ళందరికీ స్వతంత్రం రావాలని పోరాడితే ఆయన కేవలం కోమటలకు అంకితం చేసిరు కొడుకులు. మరి చంపినోడేమో బాపరోడని చెప్పరు. చంపినోడు ఎవడు? మన పేరేంది? గాంధీని చంపుతారా? అవ్వ ఏం చేసిండు ఆయన? ఇది చంపినోడు గొప్పడు అని మాట్లాడుతున్నాడికి గాంధీని ఎందుకు చంపినాడు అంటే కూడా తెలియదు వాడికి. ఈ వాట్సాప్ యూనివర్సిటీలో ఉన్నటువంటి మూర్ఖులు ఇలా అట్లా తయారయ్యారు. సో మనం అట్లా ఉండొద్దు అనేది నా బాధ. లేకపోతే ambedkar తెలవడమ్మా. ambedkar గారిని ఎక్కడ చూపిస్తలేరు. ambedkar గారిని మన తమ్ముళ్ళు ఈ ఊర్లకి పోయి హైదరాబాద్ చదువుకున్న తమ్ముళ్ళని కూడా అడగండి, ఎక్కడైనా కనబడుతుందా మిత్రులారా లిటరేచర్లో ambedkar గురించి చెప్పండి ప్లీజ్. ambedkar గురించి లేదు నాలంటోడు వర్రి వర్రి చచ్చిపోయేదాకా ambedkar గురించి చెప్పేటోడు లేడు దేశంలో. మరి ambedkar గారు ఎవరి కోసం రాసిండ్రు ఇంతసేపు ఏమన్నా? ఆ కోటల చెల్లిని రక్షించింది ఎవరు? ఈ దేశంలో రైతులను రక్షిస్తున్నది ఎవరు? మరి ఆ గుళ్ళోకి రావద్దంటే గుళ్ళోకి తీసుకుపోయింది ఎవరు? ఇది కేవలం ఒక మాలామాదిగల కోసం కాదే, స్త్రీలందరి కోసము, సమానత్వం కోసము ఇంత చేస్తున్న ambedkar గారి గురించి తెలియకపోతే ఎవడన్నా మిమ్మల్ని ambedkar గురించి అడిగితే, ఇందాక మనందరూ ఈ ఊరు మొన్న ఆగిరియాల కూడా చెప్పిన జై భీమ్ అని అంటున్నారు. ఏంది జై భీమ్ అంటే? చాలా మంది తెలియదు జై భీమ్ అంటే కొత్త శ్లోకాలు అనుకుంటారు. ముఖ్యంగా స్త్రీలకు తెలియాల. ఈ దేశంలో మిమ్మల్ని పిచ్చోళ్ళు చేసిండ్రు. ఆడోళ్ళని అదిన మరదల గాజులు పెడుతున్నాడు, పెడతావా నేను? చీరలు కట్టిస్తున్నాడు, కట్టేవాను? ఇంత పెద్ద వ్యాపారం తెలుసా మీకు? ఏ తురుకోడు కట్టిడు, ఏ తురుకోలు ఎత్తున్నారు గాజులు చచ్చిపోతున్నారు. తురుకోలు గాజులు వేయకపోతే, క్రిస్టియన్లు గాజులు లేకపోతే చచ్చిపోతున్నారు. మరి మనకేంది ఇవన్నీ? ఇదంతా వ్యాపారం అమ్మా. ఆడు ఒకటే మంత్రం చదువుతాడు, యాగాని పాపానే జన్మాంతర కృతాని చ తాని దాని వినశాంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మం పాప సంభవం పాహిమాన్ కృపాయ చ దేవ అన్యదాం శరణం రక్షతి. పోషవ 500 పెట్టే, లేకపోతే నీ కూడా కట్టే విక్తాడు. కథం ఏం తెలియదు మనకు. అయ్యో అయ్యా గట్లయితే అది నీ కాలు మొక్తా అని చెప్పేసి అమ్మ పైసలు లేకపోతే కమ్మలు తీసుకుపోయి తాకట్టు పెట్టి తీసుకొచ్చి పెడతారు. ఎస్, మేము ఎంత పెద్ద వీరులమైనా పిల్లం ఇంటికి వచ్చేసరికి చూసినావా నేను చెప్తే పోషపకు కోడిని కోయమంటే కోయకపోతే పిల్లకు జ్వరం వచ్చింది అంటే పోరే నీ అమ్మ దీని తలకాయ నొప్పి కోడి కొనుక్కరాపురా, ఎవరు 500 తీసుకురాపురా అంటారు ఏ మొగలైనా. అందుకే ambedkar గారు ఆడవాళ్ళు చదువుకోవాలన్నాడమ్మా. ambedkar ఆడవాళ్ళు చదువుకోవాలన్నాడు. అబద్ధానికి నిజానికి సత్యానికి అసత్యానికి వాస్తవానికి అవాస్తవానికి మధ్య తేడా స్త్రీ గ్రహించగలిగితే ఆ ఇల్లు గొప్పగా వెలుగొందుతుంది అన్నాడు. మరి యొక్క వారంకి 5 రోజులు పండుగలు మన హిందువులల్లో. ఆ తుర్కోలకు ఒకటే రంజాను, తర్వాత ఇంకో ఉంటుంది బక్రీద్, రెండే. పాపం వాళ్ళు మన పక్కింటి వాళ్ళు వెళ్తారు, రంజాన్కు బిర్యానీ పెడతారు, బక్రీద్కు అది పెడతారు. ఈ క్రిస్టియన్లు ఏమో ఒకటి ఈస్టర్ పండుగ, ఇంకోటి ఏమో యేసు పుట్టినరోజు. ఏంద్రా దర్శనం అది? క్రిస్తమస్ అయిపోయి. మనకు ఓ కొడుకు 365 రోజులకు 300 పండుగ.
పండుగ చేయకపోతే ఒక బాధ, చేతిలో పైసలు లేవు, మనం చేసేది కూలి పని. నేను ఏమంటున్నా అంటే, సరే ఇప్పుడు పొలం దున్నేటప్పుడు కోడిని కోసుకొని బలవర్ధకమైన ఆహారం తిన్నాము, పని చేసినాము, మనకు అది వేల సంవత్సరాల నుంచి వస్తున్న ఆచారము. మనం పంట వేసుకునేటప్పుడు ఇంత కొబ్బరికాయ కొట్టుకోనో లేకపోతే కోడిని కోసుకోనో ఇక్కడ బువ్వ తిని పంట వేసుకుంటాం, పంట తీసేటప్పుడు కూడా కోసుకుంటాం. కానీ అమ్మ ఇవి ఆడికి వచ్చే ఇవి మొన్న మొన్న ఇప్పుడు ఇక్కడ పెద్ద ఉన్నటువంటి అవ్వలకు తెలుసు, మా అమ్మ అంత ఏజోళ్ళకి తెలుసు. అప్పుడు ఉండే అమ్మ అదిన మరదన గాజులు వేసుడు, మన్మడు కుడితే బ్రాస్లెట్ పెట్టుడు. మరి ఇవన్నీ మీరు చేయకుండా మేము బతకలేమా? మరి మా పిల్లలకు పుట్టిన పిల్లలు బతకరా ఎట్లా? ఇది ఓడి ఎత్తున్నది. కోమటోళ్ళకు కొబ్బరికాయలు అమ్ముడు పోవాలంటే ఒరే ఒక కొడుకు పుట్టినోడికి 5 కొడుతున్నాడు, లేకపోతే గండం వచ్చిందని కొట్టుడే. This is all false. Babasaheb Ambedkar గారు ఎవడైతే జ్ఞానవంతుడు ఉంటాడో వాడు వీటేమిటిని నమ్మడు అన్నాడు. అందుకే చదువుకోమని చెప్పిండు. ఈ దేశంలో మనకు చదువు ఎప్పుడు వచ్చింది? ఈ దేశంలో రెడ్డిలకు కావచ్చు, రావులకు కావచ్చు, భూస్వాములకు కావచ్చు, నాయుడులకు కావచ్చు, బలిజలకు కావచ్చు, శెట్టిలకు కావచ్చు, గౌన్లకు కావచ్చు, యాదవులకు కావచ్చు, కుమ్మరులకు కావచ్చు, హౌస్లకు కావచ్చు, అడ్డోళ్ళకు కావచ్చు, సాకరులకు కావచ్చు, మాలోళ్ళకు కావచ్చు, మాదిగోళ్ళకు కావచ్చు. సభలో ఉన్న వాళ్ళని అడుగుతున్నా, మీ అమ్మలకు ఎంతమందికి చదువు వస్తుంది? ఈ దేశంలో మన అమ్మలకు చదువు రాలేదు, కానీ మన చెల్లెళ్ళు చాలా మందికి చదువు వస్తుంది. చెల్లెళ్ళు ఎంతమంది చదువుకుంటారో చేయలేపనరా? Very good. అంటే ఈ చెల్లెళ్లకు చదువు వచ్చింది, మీకు చదువు రాలేదంటే ఈ దేశంలో ambedkar గారు రాసిన రాజ్యాంగానికంటే ముందు ఇంకొక రాజ్యాంగం ఉండే. ఆ రాజ్యాంగం ఏమని చెప్తున్నది? ambedkar రాసిన రాజ్యాంగానికంటే ముందున్న రాజ్యాంగము అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్. చదువు నేర్చుకోవడము, చదువు నేర్పడము బాపనోళ్ళకే, మిగతోడన్న ఎత్తే చెవులల్లా శీషం కరిగించి పోతామన్నారు. అందుకే మన అవ్వలకు చదువు రాదు. కానీ ambedkar ఏమన్నాడు? కాళ్ళు చేతులు దొరకబట్టి స్కూల్లో వాడి తలుపు పెట్టి చదువు నేర్పన్నాడు. అందుకే మన చెల్లెలకు చదువు వచ్చింది. That is Babasaheb Ambedkar. ఎందుకు ambedkar చదువు ఆడవాళ్ళని చదువుకోమన్నాడు? చెట్టు కింద దయ్యం ఉన్నది అని చెప్తుంది అవ్వ. ఎవరైనా చిన్నప్పుడు మన అమ్మ అరే బిడ్డ చెట్టు కింద దయ్యం ఉన్నది అని చెప్పి చిన్నప్పుడే నేర్పింది అనుకో, వాడు ఎంత పెద్దోడైనా సరే అదే భయంలో ఉంటాడా ఉండడమ్మా? ఎందుకంటే అమ్మ చెప్పింది అబద్ధం కాదు, నిజం అనేటువంటిది ఉంటది కాబట్టి. అందుకే బాబాసాహెబ్ ambedkar ఏమన్నాడంటే, ఎంత గొప్ప యోధుడైనా, చరిత్రకారుడైనా, జ్ఞానవంతుడైనా, ఈ దేశాన్ని పరిపాలించే రాజైనా వారిని నిర్మాణం చేసేది అమ్మ కాబట్టి ఆ అమ్మ చదువుకొని ఉంటే ఈ దేశం వర్ధిల్లుతుంది అన్నాడు బాబాసాహెబ్ ambedkar గారు. ఇందిరాగాంధీ గారు చదువుకున్నారు, ఏమైనా ఈ దేశానికి ప్రైమ్ మినిస్టర్ అయిన రాక సబితా ఇంద్రారెడ్డి గారు చదువుకున్నారు, ఏమైందామె ఇదే ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి అయిన. మన పోసావకు చదువు రాదు, అందుకే సర్పంచ్ కూడా కాలేదు. చదువుకోవడం అనగానే చాలా మంది ఏమనుకుంటారు, చదువుకుంటే మనోళ్ళకి నిజంగా చెప్తున్నా ఎంత సోమరిపోతులు మనోళ్ళు అంటే, చదువుకున్న ప్రతి ఒక్కడికి ఉద్యోగం కావట. ఈ దేశంలో అందరికంటే పెద్ద కోటీశ్వరుడు ఎవరు?
అంబానీ ఆదాని ఏం ఉద్యోగాలు చేస్తున్నారు? మత్తు చదువుకున్న అందరూ వాళ్ళ కింద ఉద్యోగాలు చేస్తున్నారు. చదువుకోవడం అంటే ఏంది? ఉద్యోగం కోసం చదవడమా? ఉద్యోగం కోసం చదవడమా? టీ స్టాల్ పెట్టుకొని బతికినా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి ఇంకొకడికి బానిసవు కాకుండా ఉండడమే చదువుకోవడం అంటే. ఇంటికాడ అవ్వయ్యమనేమో మంది తోటలకు కూలిపోతారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పైసలు గుంజుకునే పల్సర్ బైక్ మీద షోకులు కొడతారు. ఈ చదువు ఎందుకు? ambedkar చదువుకొని ఏ ఉద్యోగం చేసిండే? అయ్యా ambedkar చదువుకొని ఏమైనా ఉద్యోగం చేసిండా? చెప్పాలి. అయ్యా ambedkar చదువుకొని ఏమైనా ఉద్యోగం చేసిండా? ఈ ప్రపంచంలో ఒకవేళ గవర్నమెంట్ జాబ్కి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీ సర్టిఫికెట్లు పెట్టాలని అనుకుంటే ఈ ambedkar గారి చదువుకి ప్రపంచంలో ఇవ్వగల ఉద్యోగమే లేదు. అంత చదువు చదివిండు బాబాసాహెబ్ ambedkar గారు. 45 సంవత్సరాల వరకు కూడా బాబాసాహెబ్ ambedkar గారు విద్యార్థి. ambedkar గారు చదువుకున్నది, ambedkar గారు చచ్చిపోయినా ఇంకా ఈ ప్రపంచంలో ఏ దేశంలోనైతే బాబాసాహెబ్ ambedkar గారిని ఆయనని నువ్వు బడిలోకే రావద్దన్నారు. ఈ దేశంలో ambedkar గారిని ఏడికి రావద్దన్నారు? బడిలోకే రావద్దన్నారు. కానీ ఈ ప్రపంచంలోనే అన్నిటికంటే గొప్ప బడిలో బాబాసాహెబ్ ambedkar గారి విగ్రహం ఉన్నది. ఆ చదువు చదివిన బాబాసాహెబ్ ambedkar గారు. ఏం చదివినావు తమ్మి అంటే, అన్న నేను డిగ్రీ. ఏం చదివినవురా అంటే డిగ్రీ. డిగ్రీ పూర్తయింది అయిపోయిందంటే లాస్ట్ ఒక 2 ఉండే నా బ్యాక్లాగ్స్, కానీ ఇక పోనా ఇడిసబెట్టినా అంటే. డిగ్రీ ఎన్ని సంవత్సరాలు చదువుతారు? డిగ్రీ ఎన్ని సంవత్సరాలు చదువుతారు? 4 డిగ్రీలు బాబాసాహెబ్ ambedkar 2 సంవత్సరాలు 7 నెలలు చదివిండు. 4 డిగ్రీలు 2 సంవత్సరాలు 7 నెలలు చదివిండు బాబాసాహెబ్ ambedkar. అంత ప్రజ్ఞావంతుడు. మరి ఆయన అంటే మనకి ఇష్టం ఉంటుంది. ఆయన బొమ్మ వేసుకుంటాం బండి మీద, జై భీమ్ అని రాసుకుంటాం. ఎవడన్నా పిలిచి అడిగినా అనుకో, ఇట్రారా మంచిగా వేసుకున్నావు ambedkar బొమ్మ, ఎన్ని డిగ్రీలు చేసిండ్రా మీ ambedkar అంటే, ఆగే నాకు తెలియదు. This is failure ambedkar. Ambedkar గారి గురించి మాట్లాడడం మొదలు పెడితే వాడు ఏ కులప్పుడైనా సరే అర్థం చేసుకోవాలి. ambedkar నాకే తెలియకపోతే నేనేం చెప్తా మీకు? ప్రపంచంలో అత్యంత పెద్ద లిఖిత పూర్వకమైన రాజ్యాంగం భారత రాజ్యాంగం, భారతదేశం యొక్క రాజ్యాంగమే చేత్తో రాసింది. అరే మా మాల మాదిగోళ్ళు, కుమ్మరోళ్ళు, కమ్మరోళ్ళు, సాకలోళ్ళు, పాస్టర్లు అయితేనేమో చిన్న చిన్నగా ఉంటాయి గుళ్ళు. ఆదానికి పర్మిషన్లు కావాలా. మళ్ళీ ఆడు గుడి కడితే ఒకడు తంతాడు, ఒకడు గుద్దుతాడు, పొడుతాడు, చంపుతాడు. ఈ కల్వరి శిల్ప ఇంత పెద్ద గట్ల కట్టిండు సీనని మా వాడిని అడిగిన. అవునన్నా ఇంత పెద్ద కట్టిండేమే, పెద్ద పెద్ద ప్యాలెస్ లెక్క, దాంట్లో ఫీజు అట. ఎటువై మా దర్శన్ గాడు, అరే అందులో ఫీజు అట్రా, అందులో పోవాలంటే ఫీజు అట. ఒరే నీ అమ్మ దేవుడు నిన్ను బైబిల్లో ఏమంటాడంటే, బిడ్డా నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించమంటాడు యేసు ప్రభు. ఏమంటాడు? నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించమంటాడు. ఈ అక్క నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించమంటే ఎదురుంటే మేరినో పక్కింటి పేరినో కాదురా ప్రేమించమంటే. నిన్ను నువ్వు ఎట్లా, how you himselfly love yourself, నిన్ను నువ్వు ఎట్లా ప్రేమించుకుంటావు మిగతా వాళ్ళని అట్లా ప్రేమించుకోమంటే, ఒరే అమ్మ ఇటు వ్యాపారం చేసి 100 మంచికి 100 దోసుకుంటుండు.
అంటే ఈ దేశంలో మతాల పేరు మీద మనుషుల్ని మోసం చేస్తున్నారన్న ఆవేదన నాకు. ఎప్పుడైనా సరే ఒకవేళ ఇక్కడ క్రిస్టియన్లు ఉంటే, స్టేజ్ మీద ఎవరైనా క్రిస్టియన్లు ఉంటే, అమ్మా సువార్త ప్రకటించడానికి పోయినప్పుడు మాలామాదిగా పాస్టర్ అని కొట్టిరు, కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బావ అనిల్ బాపన పాస్టర్ కొట్టిండు ఎవడైనా? కొట్టిన అమ్మ మన వాడు బహిరంగంగా సువార్త ప్రకటిస్తాడు. అంటే ఈ దేశంలో నువ్వు ఏ మతంలో ఉన్నా మాలామాదిగుడివే. Discrimination never leave you, discrimination never leave you. నువ్వు ఏ మతంలో ఉండు.